గిడుగు రామ్మూర్తి గారు ఏ స్థాయిలో తెలుగు భాష కోసం ఉద్యమం చేశారంటే సభలకి
సార్, ఆయన మొదట ఏ గ్రామవాసి, ఏ జిల్లావాసి, ఎప్పుడు పుట్టారు, ఆయన రాజమండ్రిలో నివసించారన్నారు, ఎక్కడ నివసించేవారు? నెక్స్ట్ తెలుగు భాష గురించి చాలా కష్టపడ్డారు.
అంటే మనకి సంవత్సరాలు ఆయన వచ్చింది అది కరెక్ట్గా తెలియదండి, అందువల్ల అదే గిడుగు రామ్మూర్తి గారు ఉత్తరాంధ్రకి చెందిన శ్రీకాకుళం జిల్లాలోని పలాస ఆ ప్రాంతానికి పర్లాకిమిడి ప్రాంతానికి చెందిన మహనీయుడు.
కంటిన్యూషన్ చెప్పండి ఒకసారి.
అక్కడ ఈయన తెలుగు భాష కోసం ఉద్యమం చేస్తున్నప్పుడు ఈ ఉద్యమానికి ఈయన సూత్రధారి అయితే గురజాడ అడుగుజాడ. ఎందుకంటే రామ్మూర్తి గారు సూత్రాలు, ఇదిగో తెలుగు భాష వ్యవహారిక భాష ఇలా ఉండాలి అని ఆయన ఒక రూపకల్పన చేస్తే గురజాడ అప్పారావు గారు దాన్ని కన్యాశుల్కం నాటకం కూడా ఈయన స్ఫూర్తితోనే రాశాడు. ఆయన కన్యాశుల్కం పూర్తి వ్యవహారికం. అలాగే సవర భాష, సవర భాష అంటే అక్కడ ఉన్న సవరలకు సంబంధించిన ఒక భాషని లిపిని కనుగొన్నాడు ఈయన. ఆ భాష అసలు ఉందని సంగతి ఎవరికి తెలియదు. అంటే ఉత్తరాంధ్రకు సంబంధించింది అది. ఆ గిరిజన ప్రాంతంలో ఉన్న సవర భాష కూడా ఈయనే ఆద్యుడు, దాని లిపిని కూడా ఈయన కనుగొన్నాడు. ఇది కనుగొంటున్న టైంలో ఈయన గ్రాంధిక భాషతోటి మనకి ముప్పు ఉంది, ముప్పు ఉంది అంటే సామాన్యుడికి అర్థం అవుతుంది. వ్యవహారిక భాష కోసం ఈయన ఉద్యమం చేస్తున్నప్పుడు ఈయన్ని రాళ్లతో కొట్టిన సందర్భాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి. గిడుగు సీతాపతి గారని ఈయన వీళ్ళ అబ్బాయి, ఆయన కూడా మహాపండితుడు. ఆయన ఈయనతో ఉద్యమాలకు వచ్చేవాడు. ఉద్యమాలకు వచ్చినప్పుడు ఈ గిడుగు రామ్మూర్తి గారు ఇక్కడ సభ జరిగి ఉద్యమం చేసి గట్టిగా మాట్లాడి వాదోపవాదాలు అరుపులు కేకలే ఆ రోజుల్లో చేసిన తర్వాత నిస్సత్తువుగా కింద పడిపోయేవాడు. పడిపోతే గిడుగు రామ్మూర్తి గారికి అరికాలకి నూనె అది రాసి గిడుగు సీతాపతి గారి కొడుకు దగ్గరుండి తీసుకెళ్ళేవాడు. ఈయనకి కంటి లోపం ఉంది, దృష్టి లోపం ఉంది ఈయనకి, ఈయన కళ్ళు కనపడవు గిడుగు రామ్మూర్తి గారికి. అందువల్ల కొడుకు సహాయంతో వచ్చేవాడు. ఈ తెలుగు భాష పరిణామ క్రమంలో వస్తున్నప్పుడు మన కడియంకి చెందిన చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు ఆయన శుద్ధ గ్రాంధికవాది, ఆయన గ్రాంధిక భాషే మాట్లాడేవాడు. అయితే కొవ్వూరులో జరిగిన ఒక సభలో ఈ గిడుగు రామ్మూర్తి గారి వ్యవహారిక ఉద్యమంతో పోటాపోటీగా నడుస్తున్న రోజుల్లో గ్రాంధికం కాదు వ్యవహారికమే చాలా అతి ప్రధానమైందని చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారు స్వయంగా కొవ్వూరు సభలో అంగీకరించారు. ఏంటి, గ్రాంధిక ఉద్యమం చేసింది అంగీకరించి కవులు గాథలు అని వ్యవహారిక భాషలో ఆయన పుస్తకం రాశారు. అంటే చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారిని ప్రభావితం చేసిన మహానుభావుడు గిడుగు రామ్మూర్తి గారు. అంటే ఆయన ఉద్యమ సరళికి వస్తే ఇంకా రోణంకి అప్పల స్వామి గారు ఉత్తరాంధ్రకు చెందారు. వారందరూ కూడా ఈ వ్యవహారిక భాషలోకి సంబంధించిన కొద్దిగా మార్గంలోకి వచ్చిన మహనీయులు. గిడుగు రామ్మూర్తి గారు ఆయన రాజమండ్రిలో సభలు పెట్టారని, అంటే దాని తేదీలు మనకు తెలీదు. ఈయనకి సంబంధించిన చాలా వీరేశలింగం గారితో అప్పట్లో వైరం ఉండేదని, ఇక్కడ ఈయన సభలు పెడితే ఈ సభలని వ్యతిరేకిస్తూ పోటీ సభలు జరిగేవి. ఒకప్పుడు రాజమండ్రిలో ఉదాహరణకి విక్రమానంలో గ్రాంధిక సభ జరుగుతూ ఉంటే వెంటనే ఎదుర్కొన్న అప్సరావటంలో వ్యవహారిక భాష సభ జరిగింది. అంటే పోటా పోటీ, ఆ పోటీ ఆరోగ్యతత్వంగా ఉండేది. తర్వాత గిడుగు రామ్మూర్తి గారిది. గిడుగు రామ్మూర్తి గారు తన ఉద్యమ ప్రస్థానంలో అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ మొత్తం ఊరూరు తిరుగుతూ ఉద్యమం చేశారు తెలుగు భాష. అందులో భాగంగా రాజమండ్రి కూడా వచ్చారు. కానీ రాజమండ్రి ఆయన ప్రధానంగా రావడానికి కారణం ఏంటంటే అప్పటి సర్కారు మీద అలకతో వచ్చాడు ఇక్కడికి. ఎందుకు అలకంటే పర్లాకిమిడిని ఒరిస్సాలో కలుపుతారని, ఇలాంటి నిర్ణయం తీసుకున్న ప్రాంతంలో నేను నివసించను అని చెప్పి రాజమండ్రి వచ్చి ఏనుగుమాల వీధిలో నివసించాడని చెప్తారు. ఆ ఏనుగుమాల వీధి కూడా చాలా చరిత్ర ప్రసిద్ధి కలది. ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన ఉద్యమం చేసి చాలామందితో పోరాడాడు. ఆయన స్మరణగా ఎక్కడా కూడా గిడుగు విగ్రహం ఈ ప్రాంతంలో లేకపోవడం విచారకరం. ఎవరైనా పూనుకుని ముందుకొస్తే మేము సహకరిస్తాం.